ఈ తొమ్మిదో తారీఖు రిలీజ్ చేయడానికి ప్రీ రిలీజ్ ప్రజాదీవెన ఫంక్షన్ లాగా ఒకటి చేయాలని అనుకుని దాన్ని పెద్దదిగా చేసి అది నాలుగో తారీఖున ఆ ఫంక్షన్ చేయాలని అనుకున్నప్పుడు ఈ ట్రైలరు అప్పటి వరకు ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకే ప్రోగ్రాంలు అన్నీ మార్చేశాను. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఎగ్జైట్మెంట్ వచ్చి ఈ ట్రైలర్ ప్రజల్లోకి ముందు వెళ్ళిపోతే బెటరు అని అనిపించి ఈ ట్రైలర్ లాంచ్ ప్రోగ్రామ్ని కూడా ram charan వచ్చేవాడు. కానీ రామ్ రామ్ నీకు ఆ నాలుగో తారీఖు చేసే ఒక ఈవెంట్ పెద్దది ఉంది కదా, అందులో నువ్వు మాట్లాడుకున్నావు అని చెబుతూ, కానీ మాకు రకుల్ ఉంది కదా, రకుల్ని పెట్టుకుని మేము ట్రైలర్ రిలీజ్ చేసేస్తామని ఫోన్లో చెప్పాను. So Rakul, you are the support for this. So cinema గురించి చెప్పడానికి ఇంకా మేము మా ఆశలు ఏంటంటే మామూలుగా నాలుగో తారీఖున ఒక పెద్ద ఫంక్షన్ చేసి అక్కడి నుంచి వైజాగ్, తిరుపతి, విజయవాడలకు కూడా వెళ్ళి ఈ సినిమా గురించి ఎలుగెత్తి చెప్పాలన్నంత కోరిక ఉంది. అది ఎన్నెన్ని నెరవేరుతాయో త్వరలో చూద్దాం. ఈ ట్రైలర్ రిలీజ్ చేశాము. I think response will be, అంటే నాకు నిన్న చూసి మొన్న రాత్రి చూసిన తర్వాత ఫుల్ ట్రైలర్ తయారు చేసి మా ఎడిటరు డైరెక్టరు తయారు చేసి నాకు మొన్న రాత్రి చూపించేటప్పుడు ఒక ఎక్సైట్మెంట్ వచ్చింది. సో సినిమా ఎలా ఉందో నాకు తెలుసు. నేను ఇంకా బోల్డ్ అకేషన్ ఉన్నాయి కనుక సినిమా ఎంత గొప్పగా ఉంది అనేది మిమ్మల్ని ఎక్సైట్ చేయడానికి నా దగ్గర కొన్ని ఉన్నాయి, నెమ్మదిగా చెప్తాను తర్వాత. రకుల్ ఎంత గొడవ చేసింది ఈ సినిమాలో ఏంటి ఇవన్నీను. సో మేజర్ ఈవెంట్స్ ఏంటంటే నాలుగో తారీఖున మనం ప్రీ రిలీజ్, ప్రజలు ఈ సినిమాని దీవించాలని కోరుతూ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఒకటి పెద్దదిగా చేయబోతున్నాం. దాంట్లో ముఖ్య అతిథులు ఎవరు ఏమిటి అనేది త్వరలో మేము మీకు చెప్తాము. ఆ తర్వాత ఈ సినిమా ప్రీమియర్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సినిమా ప్రీమియర్ యుఎస్ఏలో జరుగుతుంది. అంటే యూనిట్ అందరూ యుఎస్ఏలో వెళ్ళి ప్రీమియర్ చేస్తారు. That is one of the, అంటే తెలుగు సినిమాలు జనరల్గా చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. That is one of our excitement. అంటే ఇలా ఇలా వెళదామని అనగానే మా యూనిట్లో డైరెక్టర్ గారు ఏంటి సార్ ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నారు మీరు, అంటే యూనిట్ని తీసుకెళ్ళి యూఎస్లోనే ప్రీమియర్ చేసే అంత కాన్ఫిడెంట్గా ఉన్నారేంటి అని అన్నారు. అటువంటి కిక్ ఇచ్చింది సార్ మీ సినిమా చేసిన తర్వాత చూస్తేను అని చెప్పి చెప్పాను. సో ఈ ఈ రెండు మేజర్ ఈవెంట్సే కాకుండా ఈ మధ్యలో వైజాగ్, విజయవాడ, తిరుపతి కూడా వెళ్ళాలని కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి సక్సెస్ అవుతాయని ఆశిస్తున్నాను. సో ఈ యూనిట్ని ము రిలీజ్కి ముందే ఈ చోట్లకు తీసుకెళ్లాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇక సినిమా గురించి ఎక్కువ షేర్ చేసుకోవడానికి ఇంకా బోల్డ్ అకేషన్స్ ఉన్నాయి కనుక మీరు సినిమా గురించి నేను షేర్ చేసుకునేది ఇవాళ ఈ ట్రైలర్ మాత్రమే. So far two stations confirm అయినాయి, New Jersey and San San Francisco. మూడో స్టేషన్లో కూడా ప్రీమియర్ చేద్దామని అనుకుంటున్నాం. These two are confirmed. Total unit అక్కడికి వచ్చి ప్రీమియర్లో పాల్గొంటుంది. That is what I want to share with.
Chiranjeevi గారు కెరీర్ స్టార్టింగ్లో ఆల్మోస్ట్ ఆల్ ఖైదీ కన్నా ముందు అది సినిమాలు, కోతల రాయుడని చెన్నైలో గీతా ఆర్ట్స్ ఆఫీస్ ఉండేది. ఆఫీస్కి వెళ్ళి రాంప్రసాద్ గారి ద్వారా అరవింద్ గారు పరిచయం అవడంతో, అంటే ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఇయర్స్ పైన అయింది. అప్పటి నుంచి అరవింద్ గారితో అదే బాంధత్వం, అదే బాంధవ్యం, అదే స్నేహం కొనసాగుతూ ఈరోజు అరవింద్ గారి పక్కన నా పేరు వచ్చేటట్టు చేసుకోగలను అనేది నిజంగా ఇంత పెద్ద బ్యానర్లో నిజంగా నేను ప్రివిలేజ్గా ఫీల్ అవుతున్నాను. మెగా ఫ్యాన్స్ అందరూ చరణ్ మీద ఎంత పెద్ద హిట్ కోరుకుంటున్నారో వాళ్ళ ఫ్యాన్స్కి తగ్గట్టు నాలుగింతలు ఈ సినిమా చరణ్ ఈ సినిమాలో కష్టపడి చేశాడు. ఎంత బాగా చేశారు, ఎంత బాగా తీశారు అనేది డైరెక్టర్ గారు కూడా ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్యాన్స్ అందరూ కూడా తలెత్తుకునేటట్టు ఒక గొప్ప చిత్రం, చాలా మంచి చిత్రం ఇది. ఇంకా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో దీని మీద కొద్దిగా నేను ఎలాబరేట్గా మాట్లాడటం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ అందరికీ, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
అందరిలాగే నేను కూడా నైన్త్ కోసం ఎదురు చూస్తున్నాను. I'm exciting. ఈ సినిమా గురించి నేను ఎక్కువ చెప్పలేను, ఒకటే చెప్పగలను. ఏంటంటే ఈ సినిమాలో జనరల్గా డైరెక్టరు, ఎంటైర్ యూనిట్ అందరూ కష్టపడతారు ఫుల్గా. బట్ ఈ సినిమాలో అందరికన్నా ఎక్కువ కష్టపడ్డది చరణ్ ఓన్లీ. అది నేను ప్రత్యక్షంగా చూశాను. సో నాకు ఈ ఆపర్చునిటీని ఇచ్చిన అరవింద్ గారికి అండ్ ప్రసాద్ గారికి ఆ, నా కృతజ్ఞతలు. Thank you, thank you very much.
ఇప్పుడు నా మీద సార్ చాలా ప్రెషర్ బిల్డప్ చేసేసారు ఆల్రెడీ, రకుల్ మాట్లాడుతుంది మాట్లాడుతుంది అని. ట్వంటీ మినిట్సా? మళ్ళీ మళ్ళీ ప్లే చేద్దాం ట్రైలర్ లాగా. సో ఫస్ట్లీ నాకు um, నేను చెప్పాలి అంటే ఈ మూవీ చాలా స్పెషల్ అండి. ఎందుకంటే చాలా మందితో సెకండ్ టైం పని చేస్తున్నాము ఈ మూవీలో. గీతా ఆర్ట్స్ అరవింద్ గారితో, సూరి సార్తో కిక్ టూ తర్వాత, అండ్ చరణ్తో బ్రూస్లీ తర్వాత. And I think it's the best bunch of people that anyone can uh, think of working with, and I'm really happy that I got to associate with them. And uh, ఈ మూవీ వచ్చిన ముందు this was one of my favorite films తమిళ్లో. అండ్ నేను ఆబ్వియస్లీ అనుకోలేదు రీమేక్ ఉంటుంది వస్తుంది అని, but it was a very It was a film that I really liked and such an intelligent screenplay. So ఈ మూవీ వచ్చి వెంటనే నేను చాలా జంప్ చేసి ఎక్సైట్ అయ్యి ఈ మూవీ ఎలాగైనా చేయాలి, ఎందుకంటే అందరికీ ఎంత మంచి క్యారెక్టర్ ఉంది, మొత్తం ఆ మూవీ కూడా తెలుగు సినిమా కోసం ఒక కొత్త స్క్రీన్ ప్లే ఉంటుంది. I think it's a very intelligent film with a very tight screenplay and డెఫినెట్గా చరణ్ కూడా ఒక కొత్త లుక్లో కనిపిస్తున్నారు. అందరూ చెప్పారు ఆల్రెడీ, చాలా కష్టపడారు. We used to discuss diet and his workouts all the time because ఆ బాడీ మీరు చూసారు కదా ట్రైలర్ ఓపెనింగ్లో. So he's really worked very hard for that and we've all seen that. So I really hope that you all like the film. మీకు ట్రైలర్ నచ్చింది and I I hope you like the trailer and I hope you really enjoy the film also. And yeah, thank you so much.
Twenty
నేను కూడా ఫోర్త్కి మాట్లాడు ఫోర్త్లో మాట్లాడతాను.
ఎందుకంటే అమ్మాయి మిగల్చాలి కదా, మళ్ళీ ఫోర్త్న నాకు ప్రామిస్ చేసింది ఇరవై నిమిషాలు మాట్లాడతాను ఆ రోజున అని. సో అందుకనే అని చెప్పాను.
ఓకే.
I just postpone the birthday.
మీతో నేను ఒక పెద్ద స్క్రిప్ట్ ట్వంటీ మినిట్స్ తీసుకుంటా, అదే లెర్న్ చేసి అదే మాట్లాడతా.